సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి ఈ ఎర్ర పోస్టు డబ్బా కనబడదు అనే గాలివార్తని ఎవరు ఎప్పుడు ఎందుకు ఎలా పుట్టించారో తెలియదు కానీ అది కాస్త తోకలేని పిట్టలాగా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూనే ఉంది. పాపం ఈ గాలివార్త నిజానిజాలు తేల్చుకోకుండానే కొంతమంది కళ్ళమట నీళ్లు పెట్టుకున్నంత భావోద్వేగంతో కవితలు కథనాలు కూడా రాసేసి పోస్టు చేయడానికి ఎర్ర డబ్బా లేదనే బాధతో సోషల్ మీడియాలో టపాయించేశారు. నిజమే, ఎర్ర డబ్బాతో మనకున్న అనుబంధం అలాంటిది మరి. ఇంతకీ నిజం ఏమిటంటే ఎర్ర డబ్బా ఎక్కడికి పోదు, యథాతథంగా మన ఉత్తరాలు స్వీకరిస్తూనే ఉంటుంది. పైగా మరింత శక్తివంతంగా నాణ్యత అనే సాఫ్ట్వేర్తో ప్రతిరోజు పర్యవేక్షిస్తూ 4,85,438 ఎర్ర డబ్బాల ద్వారా సమయానికి ఉత్తరాలు సేకరిస్తూ ఈ సేవల్ని మరింత ఆధునీకరణ దిశగా ముందుకు తీసుకెళ్తోంది మన ఇండియన్ పోస్టల్ శాఖ. సెప్టెంబర్ 1 నుంచి రిజిస్టర్ పోస్ట్ను స్పీడ్ పోస్ట్లో విలీనం చేశారన్న వార్త మాత్రమే వాస్తవం. ఎర్రడబ్బా కనుమరుగైపోతుందన్న వార్త పూర్తిగా అవాస్తవం. ఈ ఎర్రడబ్బాకి రంగేద్దాం అనుకున్న వారికి అసలు రంగు తెలిసేలాగా ఈ వీడియోని అందరికీ షేర్ చేద్దాం, సరేనా?